Breaking news. A P Congress అధ్యక్షురాలు ys sharmila house arrest అయ్యారు. ఉద్దండరాయునిపాలెంలో పర్యటించాలన్న ఉద్దేశంతో షర్మిల ముందుకు వెళ్లేందుకు ప్రయత్నించిన సమయంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. విజయవాడలోని ఆమె నివాసం వద్దకు భారీగా పోలీసు బలగాలను మోహరించారు. బారికేడ్లు ఏర్పాటు చేసి ఆమెను ఇంటి నుంచి బయటకు రానియకుండా గృహ నిర్బంధంలో ఉంచారు. ఈ ప్రాంతమే రెండు వేల పదిహేనులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శంకుస్థాపన చేసిన ప్రదేశం. షర్మిల పర్యటనను ముందస్తుగా అడ్డుకోవడానికి పోలీసుల చర్యగా విశ్లేషణ జరుగుతోంది. ఈ సందర్భంలో సోషల్ మీడియా వేదికగా షర్మిల ట్విట్టర్లో ప్రశ్నలు వేశారు. నా కార్యాలయానికి వెళ్లడం నేరమా? రాజ్యాంగ హక్కులను కాలరాయొద్దు, ప్రభుత్వం దేనికి భయపడుతోంది అంటూ విమర్శించారు. మరోవైపు షర్మిలపై ఆమె ప్రధాని మోదీపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఓ వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ పరిణామాల నేపథ్యంలో మే రెండున అమరావతిలో ప్రధాని మోదీ పర్యటనకు సంబంధించిన భద్రతా ఏర్పాట్లు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.